Hi hello friends, Varanasi Kashi ఒక్క టూ డేస్లో తిరిగేయచ్చండి. ఈ లోపల అయోధ్య వెళ్ళడానికి ప్లాన్ చేసాం.
చలో అయోధ్య.
అయోధ్య రెండు వందల కిలోమీటర్. మేమైతే ఒక ట్రావెల్ బస్సు మాట్లాడుకున్నాం, మినీ బస్. కాశీ నుండి అయోధ్య వెళ్ళడానికి నాలుగు గంటలు టైం పడుతుంది. ట్రావెల్ బస్ అయితే ఒక్కొక్క మనిషికి మధ్య మధ్యలో కొన్ని ప్లేసులు మనం తిరిగి చూడాలంటే ఇంకొక కొద్ది టైం ఎక్కువ తీసుకుంటుంది, ఒక హాఫ్ అన్ అవరు. మేమైతే మార్నింగ్ ఏడు గంటల బయలుదేరాం. ఏడు గంటల నుంచి పన్నెండున్నరకి మేము అయోధ్య చేరుకున్నాం. అయోధ్య దగ్గరలో ఉన్న మూడు కిలోమీటర్ల దగ్గరలో ఉన్న సరయూ నది ఇక్కడ చూడాలని మేము ఇక్కడ దిగాం. అయితే ఈ నది ఇక్కడ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది.
సర్యూ నది అంట దీని పేరు, సర్యూ నది అంట.
ఇది కనీసం కృష్ణా అంత నది ఉంటుంది, వెడల్పు కానీ ఇది కానీ. ఈ నదిలో రాముడు లక్ష్మణుడు స్నానాలు చేసేవాళ్ళంట. సరయూ నది ఇలా చూడండి. వర్షాలు కూడా ఇప్పుడే స్టార్ట్ అయినాయి. మేము వెళ్ళింది జూలై లాస్ట్ వీక్లో వెళ్ళాం. జనాలు కూడా తక్కువే ఉన్నారు.
इधर में नेपाल से जो शिला आया था, राजस्थान धनुर्बाण गदा आया हुआ है, हम से गणेश जी भोलेनाथ की मूर्ति आई है।
రామ శివపురం. ఇక్కడ రాముడు ఉన్నాడా? రాముడు
आइए सर।
ఇవన్నీ రాముడు తిరిగిన ప్లేసులు ఇవన్నీ. ఇంతకీ అయోధ్య ఉత్తరప్రదేశ్లో ఉంది. అలాగే కుంభమేళా, త్రివేణి సంగం, కాశీ కూడా పుణ్యక్షేత్రాలు ఉత్తరప్రదేశ్లోనే ఉన్నాయి.
అని శిల అంట ఇది. శివలింగం,
బడే హనుమాన్ టెంపుల్. ఈ లొకేషన్లన్నీ అయోధ్య వెళ్ళకముందే తిరిగాను.
రామ పట్టాభిషేకం, రాముడు పట్టాభిషేకం అంట.
రాముడి పట్టాభిషేకం అయిపోయిన తర్వాత గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక డైరెక్ట్గా అయోధ్య చేరుకు అయోధ్య వెళ్ళడానికి రెడీ అయ్యాం. అయోధ్య పట్టణంలో దిగేసామండి. ఇదే అయోధ్య పట్టణం, రామ జన్మభూమి. ఇక్కడ కొత్తగా కట్టడాలు చేశారు. మసీదు అది కూల్చిన తర్వాత కట్టడాలు జరుగుతున్నాయి. ఇంకా రెండు మూడు సంవత్సరాలు కట్టడాలు నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి.
ఇది ఇది మొత్తం వెయిటింగ్ హాల్. ఇక్కడ పిల్లలు పెద్దవాళ్ళు టిఫిన్లు కానీ ఇలా వెయిటింగ్ హాల్ చేయొచ్చు, సేద తీర్చుకోవచ్చు. టికెట్లు లోపలికి ఎంటర్ అవ్వడానికి లోపలే ఇస్తున్నారు టికెట్లు.
గుగ్గు గుగ్గు.
ఇదిగో ఇలాగ వే క్యూ లైన్ ఉంది.
గుగ్గు గుగ్గు.
మొత్తం క్యూ లైన్లోంచి ఒక హాఫ్ కిలోమీటర్ రాముడు పట్టాభిషేకం గుడి లోపల గుడి టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే ఒక హాఫ్ కిలోమీటరు నడవాలి.
గుగ్గు గుగ్గు. గుగ్గు గుగ్గు. గుగ్గు గుగ్గు.
ఇలా లోపల మొత్తం చాలా విశాలంగా ఉంది. మేము వెళ్ళిన టైంలో అయితే ఖాళీగానే ఉంది. కెమెరాలు అయితే నాటికే లోపలికి అలౌ చేయలేదు. ఇక్కడ టిఫిన్స్ మామూలు ఫ్రీగా దద్దోజనం ఇవన్నీ పెడుతున్నారు. ఇక్కడ వెళ్ళిన భక్తులకి వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా సాంబార్ రైస్ అన్నీ ఇస్తున్నారు ఫ్రీగా. మేమైతే రాముడి దర్శనం చేసుకున్నాం. అలాగైతే అయోధ్య పట్టణం చూసేసాం.